రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న కాయ అంతా కూడా తాళవడం జరిగింది. ఇది ఈ సంవత్సరం కోసిన కాయ, కొత్త కాయ. సో మైలకాయ అంతా కూడా తాళవడం, కాయమచ్చ రావడం అనేది ఎక్కువగా ఉంది. సో ఇది అవ్వద్దు, మనకి తాలుకాయ అవ్వద్దు, తర్వాత కాయమచ్చ లాంటి ప్రాబ్లాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే మీరు లూనా ఎక్స్పీరియన్స్ అనేదాన్ని ఎకరానికి ఒక వంద నుంచి నూట ఇరవై ఎంఎల్, దాంతోపాటుగా నెక్స్ట్ స్ప్రేయింగ్ అదొక స్ప్రేయింగ్లో, దాంతోపాటుగా రెండో స్ప్రేయింగ్లో మనము ధనుక కంపెనీ వాడిది లస్టర్ అనేది ఒకసారి, సో దీన్ని నాలుగు వందల ఎంఎల్ ఎకరాని లెక్క తీసుకొని ఈ రెండు స్ప్రేయింగ్స్ వెంట వెంటనే చేసుకున్నట్టయితే మనకి కాయమచ్చ కానీ తాలు అయ్యే అవకాశాన్ని కూడా చాలా వరకు తగ్గించుకోవచ్చు. సో రెండో కటింగ్ అయినా చాలా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మీరు చూస్తున్న రిజల్ట్ చూడండి, ఎంత పిందె ఉందో, దాంతోపాటుగా ఎంత పూత అయితే కనిపిస్తుందో, తోట నీట్గా ఉంది, తర్వాత నలుపు వచ్చింది, ఈ గుర్రలు మంచిగా వచ్చినాయి. సో ఇదంతా కూడా కేవలం మనం ఆరు వందల రూపాయలతో వచ్చిన రిజల్ట్. సో వసుధ అనేది కేవలం మనం ఆరు వందలకి ఇవ్వడం జరుగుతుంది. తక్కువలో తక్కువ కనీసం పది క్వింటాల పైన కాపు అయితే సెట్ అవ్వడం జరిగింది. సో మీరు కూడా వసుధ స్ప్రే చేసుకోండి. ఇట్లాంటి రిజల్ట్ మీ తోటలో కూడా మీరు కూడా పొందండి.